సార్, ఇది టాప్అప్స్ లోన్స్ వల్ల ఆర్బీఐ అనేది ఒక రూల్ తీసుకొచ్చింది అన్నమాట. ఏం సార్ ఆ రూల్స్? ఆ రూల్ వల్ల ఇప్పుడు కామన్ పీపుల్ నష్టపోతారా లేకపోతే అడ్వాంటేజ్ ఉంటుంది అంటారా?
ఏం లేదండి, వాళ్ళు RBI is central bank controlling every bank in India. RBI అనేది సెంట్రల్ బ్యాంక్. వాళ్ళు అంటే ఇప్పుడు హెడ్ ఆఫీస్ లాగా బ్యాంక్స్కి హెడ్ ఆఫీస్, అన్ని బ్యాంకులకి, maybe national banks, SBI, Union Bank, Punjab National Bank, Canara Bank, ఇవన్నీ కూడా. సో జనరల్గా ఏమవుతుందంటే ప్రతి బ్యాంకులో మేనేజర్కి టార్గెట్స్ ఉంటాయి. ఎలాగైతే కంపెనీలో మీకు టార్గెట్ ఉంటుంది, రోజుకి నువ్వు 5 షూటింగ్ చేయాలి compulsory, hit out or hit by hook or crook. కానీ మీరు రెండే చేశారు, మూడే, ఎందుకు, ఏం ప్రాబ్లం అని ఆలోచించాలి. అదే బ్యాంక్ మేనేజర్ కూడా ఎవ్రీ మంత్ ఇన్ని ఎఫ్డీలు కలెక్ట్ చేయించాలి, ఇంత ఇది చేయాలని ఉంటుంది, ఫారెన్ ఎక్స్చేంజ్ అని. అందులో భాగంగా జనరల్గా ఏమవుతుందంటే గోల్డ్ పెట్టినప్పుడు, అంటే సపోజ్ నేను ఒక 4 years 5 years back తీసుకున్నాను అనుకోండి లోను, అప్పుడు తులం 40,000 ఉంది అనుకోండి, 30,000 ఉంది లేకపోతే. సో 30,000 ఉంటప్పుడు నాకు 50% లోన్ ఇస్తారు, అంటే 15,000 లెక్క ఎంత అయితే అంత ఇస్తారు. నీ దగ్గర ఒక 50 100 తులాలు ఉందనుకోండి, 100 తులాలు ఇంటూ 30,000, దాంట్లో 50% మనకి ఇస్తారు. తర్వాత ఏమైందంటే రాను రాను బ్యాంకులో గోల్డ్ రేట్ పెరుగుతూ వచ్చింది. ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత పెరుగుతుంది, మధ్య మధ్య తగ్గినా యాజ్ ఆఫ్ now latest ఎంతకి వెళ్ళింది, 82,500 22 24 క్యారెట్ వెళ్ళింది. 22 క్యారెట్ అరౌండ్ 75 76,000. ఇప్పుడు గత 15 రోజులుగా కొద్దిగా తగ్గింది. మేబీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఎంత వచ్చిందంటే 72కి వచ్చింది 22 క్యారెట్, 78కి 24 క్యారెట్. అంటే 30,000ది పోనీ 75,000 వేసుకుంటే, 70,000 వేసుకుంటే డబుల్ అయిపోయింది కదా. అంటే వీళ్ళకి ఎలిజిబిలిటీ పెరిగిందా లేదా?
అవును.
ఆ పెరిగిన దానికి loans ఇచ్చేస్తారు, టాప్అప్ లోన్ అని.
ఓకే.
అది ఆర్బీఐ పట్టుకుంది. ఎందుకంటే ఆడు ఫస్ట్ లోనే కట్టలేదు, నువ్వు రెండో లోన్ ఇస్తే కలెక్షన్ ఎప్పుడు చేస్తారు మీరు?
అవును.
మీ టార్గెట్ రీచ్ అవ్వడం కానీ అది కరెక్ట్ కాదు. So slow down that process. కొరడా ఎందుకన్నా అంటే మీరు అది తగ్గించి ఫస్ట్ లోన్ కట్టనేయండి, లోన్ కట్టాక ఇవ్వండి సెకండ్ లోన్ అని. అది మెయిన్.
అది అడ్వాంటేజ్ సార్ ఇప్పుడు కామన్ పీపుల్కి, డిసడ్వాంటేజ్ అనుకోవచ్చు.
పర్సన్స్కి ఎప్పుడు డిసడ్వాంటేజ్, బ్యాంకర్స్కి ఎప్పుడు అడ్వాంటేజ్. ఇప్పుడు మా ఎవరి అడ్వాంటేజ్, మీ కంపెనీ మీ అడ్వాంటేజ్ చూసుకుంటుంది, మా అడ్వాంటేజ్ చూడదు కదా. ఎవరైనా అంతే, నా కంపెనీ అంతే. సో గవర్నమెంట్కి ఏంటంటే వాళ్ళు ఫండ్స్ కలెక్ట్ చేయలేకపోతున్నారు, చాలామంది డిఫాల్ట్ అవుతున్నారు.
ఓకే.
కరోనా టైం నుండి అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నాయి, ఎందుకంటే జాబ్ లేక, బిజినెస్ లేక, అన్నీ అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ రూల్ పెట్టారు, 3 నెలలు టైం ఇచ్చారు, 3 నెలల్లో మీరు రికవరీ చేయండి. రికవరీ కూడా టార్గెట్ ఉంటుంది. ఇప్పుడు కోర్టులో వెళ్తే సగం చెక్ బౌన్స్లే.
చెక్ ఇస్తారు, బౌన్స్ అవుతుంది, 138 negotiable యాక్ట్లో వేసేస్తారు.
Okay. ఓకే.
అది ఎప్పుడు పోతుంది? జడ్జి దగ్గర లక్షల కేసులు పెండింగ్ ఉంటాయి. వాళ్ళు మనది ఎప్పుడు ఎప్పుడు వస్తుందో మన నెంబర్ తెలియదు, మన టర్న్ ఎప్పుడు వస్తుందో తెలియదు. సో బ్యాంకులకు కుదేలెత్తే అవకాశం అంటే లాస్ అవుతారు. ఎందుకు కలెక్షన్ రాలేదనుకోండి, మరి వాళ్ళు ఎలా రికవరీ చేసుకుంటారు? ఇప్పుడు దాంతో ఈ హైడ్రా FTL buffer ప్రాపర్టీలే ఇరగొడుతున్నారు. ఇంకెక్కడ ప్రాపర్టీ ఉంటే ప్రాపర్టీ అమ్ముకుని డబ్బులు, ప్రాపర్టీ లేకపోతే.
ఎస్.
సో ఓవరాల్గా బ్యాంక్ రెగ్యులేషన్స్ ఇంట్రెస్ట్ రేట్ పెద్దగా సోసో అని ఒకప్పుడు మీరు చూసుకుంటే 1990s 2000లో ప్రైవేట్ బ్యాంకులు అయితే 13, 14, 15, 16%, 8, 2, 3% per month ఇచ్చేవారు. ప్రుడెన్షియల్ బ్యాంక్ అని ఒకటి ఉంది, 8 years ఉంది, కానీ తర్వాత కొలాప్స్ చేసాడు బ్యాంక్. 8 years ఉన్న బ్యాంక్ ఎత్తేస్తారు అనుకుంటాను, ఎత్తేసారు. ఫండ్స్ డైవర్ట్ అయిపోయాయి, మిస్లీడింగ్ అయింది. అంటే రాంగ్ డాక్యుమెంట్, తక్కువ 100 రూపాయల డాక్యుమెంట్కి 200 loan ఇచ్చారు. 100 రూపాయలకి ఇవ్వాల్సిన 50 రూపాయలు, కానీ 200 ఇచ్చారు మేనేజర్. ఇప్పుడు మన కూడా కొన్ని బ్యాంక్ ఏదో బ్యాంకులో దొరికాడు స్కామ్ చేశాడు. లక్కీ భాస్కర్ సినిమాలో కూడా చూస్తుంటారు బ్యాంక్ స్కామ్ ఎట్లా ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఆర్బీఐ ఇప్పుడు కూడా కంట్రోల్ రెగ్యులేటింగ్ బాడీ. ఇప్పుడు మనకి రియల్ ఎస్టేట్లో రేరా, ఎలక్ట్రిసిటీలో రెగ్యులేటింగ్ Commission APREC అంటారు, Andhra Pradesh regulatory electricity commission.
Yes. SECI.
So ప్రతిదానికి ఒక బాడీ ఉంటుంది, వైన్ బోర్డుకి ఒక బాడీ ఉంటుంది, ప్రతి బోర్డుకి ఆల్ ఓవర్ సెంట్రల్ కంట్రీలో. ఎందుకంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ రోల్ ఏంటి? ప్రొటెక్ట్ చేయాలి, పబ్లిక్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇప్పుడు స్కామ్స్ అయినా రియల్ ఎస్టేట్ స్కామ్స్, ఆ స్కామ్స్ ఎన్ని వేల కోట్లు, ఓ కంపెనీ 1000 కోట్లు, 500 కోట్లు, 2000 కోట్లు, సాహితీ కానీ, సువర్ణభూమి కానీ, భారతీ బిల్డర్స్ కానీ, ఆర్జే వెంచర్స్ ఇవి చాలా వచ్చినాయి. ఎవ్రీ నెల ఒకటి మూసిపోతారు, అయినా మన జనాలు మోసపోతుంటారు. సో నేను అన్నది ఏంటంటే బ్యాంక్స్ కరెక్ట్ ఉంటేనే మనం బతకాలి, లేకపోతే ఎవరైతే ఎఫ్డీలు పెట్టుకుని వాళ్ళు పోతారు. మీకు తెలిసే ఉంటుంది, బ్యాంకులో ఎఫ్డీలు ఒక లిమిట్ వరకే రియంబర్స్ చేస్తారు. ఏదైనా డొక్కా అయిందనుకో, suppose you have kept 25 lakhs in one bank, ఇంకో బ్యాంకులో 5 లక్షలు పెట్టారు. బ్యాంకులో ఇన్సూరెన్స్ ఎంత వరకు ఉందంటే మన 5 లక్షల వరకే ఉంది. మీరు 20 లక్షలు పెట్టుకున్నా 50 మీకు 5 లక్షలు పక్కా ఇస్తారు. తర్వాత ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అది రూలు. చాలామంది తెలియదు.
Okay.
ఎవరైతే ఎక్కువ ఎఫ్డీలు పెట్టుకుంటారో వాళ్ళు ఆలోచించుకోవాలి. ఒక బ్యాంక్ ఒక లిమిట్ ఏంటంటే 5 lakhs వరకు రీఎంబర్స్ అవుతుంది government, but beyond 5 lakhs no guarantee.
Okay.
So ఆ విధంగా చూసుకుంటే ఇది ఒక మంచి స్టెప్పే. కోర్స్ బయర్స్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా డిసడ్వాంటేజ్ అయినా బట్ ఇండైరెక్ట్లీ మంచిది. ఎందుకంటే వాళ్ళు కూడా కట్టలేరు అని తెలిసి ఇవ్వట్లేదు వాళ్ళు.
Okay.
వాళ్ళు రీపేయింగ్ కెపాసిటీ, బ్యాంక్ loan ఇచ్చేటప్పుడు ఏం చూస్తుందండి? రీపేయింగ్ కెపాసిటీ చూస్తుంది. అది Important.
Okay. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.